హలో అండి, నేనైతే ఈరోజు మళ్ళీ నెయ్యి తయారు చేస్తున్నా. నేనైతే రోజు హాఫ్ లీటర్ పాలు తీసుకుంటా. మేము ఎవరం టీ కాఫీ తాగం కాబట్టి తీసుకున్న పాలు అలానే కాగబెట్టి తోడు పెట్టేస్తా. నైటు పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున్నే తీస్తే మీగడైతే బాగా గట్టిగా వస్తుంది. పైన అయితే రొట్టెలాగా వచ్చేసిద్ది గిన్నెలో. దాన్ని అంతా తీసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని 15 రోజులకు ఒకసారి మిక్సీలో వేస్తే హాఫ్ కిలో నెయ్యి వస్తుంది. మాకైతే హాఫ్ కిలో సరిపోతుంది. ఇది అయిపోయేలోపు మళ్ళీ 15 రోజులు ఇట్లా అనమాట. ఇంకా బయట కొనే అవసరమే ఉండదు. ఇంకోటి, నాకు నెయ్యి కంటే కూడా వెన్న అంటే చాలా ఇష్టం. నేను పచ్చి వెన్న డైరెక్ట్గా తినేస్తా. అప్పుడప్పుడు అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకో విషయం అంటే చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నా. అదేంటంటే మనం నెయ్యి కాగబెట్టుకునేటప్పుడు బాగా నెయ్యి ఇంకొక 5 నిమిషాలు అయితే స్టవ్ ఆపేస్తాం అనంగా లేతది ఒక తమలపాకు వేసుకుంటే మంచి స్మెల్ వచ్చి నెయ్యి అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఎన్ని రోజులైనా కూడా మనం ఎప్పుడు తిన్నా అప్పుడు కాగబెట్టుకున్న ఫీలే వస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెయ్యి అయితే ఈసారి ఎప్పటికంటే కొంచెం ఎక్కువే వచ్చింది. నేనైతే ప్రతిసారి నెయ్యి కాగబెట్టిన గిన్నెలో ఏదో ఒక కూర వండుతా, భలే ఉంటుంది. మీలో ఎంతమందికి నెయ్యి అంటే ఇష్టమో కామెంట్ చేయండి.